వండుకోను వడ్డే పల్లె పండుకోను పల్లె సెరువు, వండుకోను వడ్డే పల్లె పండుకోను పల్లె సెరువు, వల్లకుంటే గొల్ల పల్లయో దయగల్ల సామి రేపు పైన మనీ దెల్పరోయ్. మిట్టలెక్కి చూసేవాడా ముష్టికగ్ర సెట్టు కాడా, మిట్టలెక్కి చూసేవాడా ముష్టికగ్ర సెట్టు కాడా, ముద్దు ముద్దు కలిసి పోయేరా దయగల సామి రేపు పైన మాని దెల్పరా. మిట్టలెక్కి చూసువాడా ముష్టికగ్ర సెట్టు కాడా, ముద్దు ముద్దు కలిసి పోయేరా దయగల సామి రేపు పైన మాని దెల్పరా. వండుకొను వడ్డే పల్లె పండుకోను పల్లె సెరువు, వల్లకుంటే గొల్ల పల్లయో దయగల సామి రేపు పైన మాని దెల్పరోయ్. కనరాని గట్టు మీద కమ్మకిగర సెట్టు కాడ, కనరాని గట్టు మీద కమ్మకిగర సెట్టు కాడ, కారణాలు తెలిసిపోయేరు దయగల సామి రేపు పైన మాని దెల్పరా. వండుకోను వడ్డే పల్లె పండుకోను పల్లె సెరువు, వల్లకుంటే గొల్ల పల్లయో దయగల సామి రేపు పైన మాని దెల్పరోయ్. నీళ్ళులార నిమ్మల్లారా నిత్యభూషణ మల్లెల్లారా, నీళ్ళులార నిమ్మల్లారా నిత్యభూషణ మల్లెల్లారా, నీళ్ళకొచ్చిన నీళ్ళ గన్నోయి దయగల సామి రేపు పైన మాని దెల్పరా. వండుకోను వడ్డే పల్లె పండుకోను పల్లె సెరువు, వల్లకుంటే గొల్ల పల్లయో దయగల సామి రేపు పైన మాని దెల్పరోయ్, రేపు పైన మాని దెల్పరోయ్.